పాన్ ఇండియా సినిమాలకు శ్రీకారం చుట్టిన సినిమా బాహుబలి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రెండు వేల పదిహేనులో బాహుబలి మొదటి భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా అద్భుత విజయం తర్వాత రెండు వేల పదిహేడులో రెండో భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర పదిహేడు వందల కోట్లకు పైగా వసూళ్లు చేసి రికార్డు క్రియేట్ చేసింది. బాహుబలి సినిమా వచ్చిన తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీ పేరు ప్రపంచవ్యాప్తంగా వినిపించింది. బాహుబలి రిలీజ్ అయి పదేళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా మేకర్స్ ఒక కొత్త ప్లాన్తో ముందుకు వచ్చారు. ఈ సినిమాను బాహుబలి the epic పేరుతో రీ రిలీజ్ చేశారు. బాహుబలి రెండు భాగాలను రాజమౌళి పర్యవేక్షణలో రీ ఎడిట్ చేసి బాహుబలి the epic పేరుతో ఒకే సినిమాగా రీ రిలీజ్ చేశారు. ఫ్యాన్స్ కూడా ఈ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూశారు. అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లో రిలీజ్ అయింది ఈ సినిమా. ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, తమన్నా భాటియా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ లాంటి భారీ తారగణం నటించారు ఈ సినిమాలో. బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు క్రియేట్ చేస్తోంది ఈ సినిమా. రీ ఎడిట్ వెర్షన్లో కూడా కొన్ని సీన్లు అయితే చేర్చడం అభిమానుల నుంచి మంచి స్పందన వస్తోంది. ఈ సినిమాని మరోసారి థియేటర్లో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయంటూ ప్రేక్షకులు ఫుల్ థ్రిల్ అవుతున్నారు. ప్రభాస్ అభిమానులు ఒకటికి పదిసార్లు చూస్తూ ఉన్నారు ఈ సినిమాని. అయితే ఈ సినిమా తమన్నా అభిమానులకు మాత్రం నిరాశపరుస్తోంది. ఎందుకంటే ఆమె నటించిన చాలా సీన్లు తీసేశారు. ఒక రకంగా తమన్నాది ఈ సినిమాలో గెస్ట్ రోల్గా మారిపోయిందంటున్నారు. కొన్ని పాటల సీన్లను కూడా ఎడిట్ చేశారు. ఈ సినిమా మూడు గంటల నలభై ఐదు నిమిషాలు నిడివి ఉన్న స్క్రీన్ ప్లే చాలా వేగంగా ఉందని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఈ సినిమా కలెక్షన్స్ ఒకసారి చూస్తే తొలి రోజు ఇరవై మూడు కోట్ల కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు వసూళ్ల వేటతో పంతొమ్మిది కోట్లు, మూడో రోజు పదమూడు కోట్ల రూపాయలు, నాలుగో రోజు పదకొండు కోట్ల రూపాయలు, ఐదో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు, ఆరో రోజు ఏడున్నర కోట్ల మేర ఈ సినిమా కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఓవర్సీస్లో ముప్పై నాలుగు శాతం, ఏపీ, తెలంగాణ దేశవ్యాప్తంగా రిలీజ్ చేసిన కొన్ని ప్రాంతాల్లో మొత్తం ముప్పై తొమ్మిది శాతం మేర ఈ సినిమాకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. మరో రెండు మూడు వారాల వరకు ఈ సినిమా థియేటర్లో ఆడే అవకాశం ఉందంటున్నారు. మొత్తానికి ఈ వెర్షన్కి అయితే సూపర్ పాజిటివ్ టాక్ వచ్చింది. ఈ సినిమా వంద కోట్ల క్లబ్లో కూడా చేరే అవకాశం ఉందంటూ కూడా అనలిస్టులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, రానా, తమన్నా భాటియా లీడ్ రోల్లో చేశారు. ఆర్కా మీడియా వర్క్స్ బ్యానర్పై శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని ఈ సినిమా నిర్మించారు. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు సమర్పకుడిగా చేశారు. రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్, సుబ్బరాజ్, అడవిశేషు, రోహిణి అలాగే తనికెళ్ల భరణి, ప్రభాకర్ ముఖ్య పాత్రలు పోషించారు.